Hyderabad Jublihills Apollo hospital ఆధ్వర్యంలో హైదరాబాద్ జూబ్లీహిల్స్లో ఫుట్ అండ్ యాంకిల్ కేర్ కేంద్రం ప్రారంభమైంది. ఈ కేంద్రం ప్రారంభించడంతో అపోలో ఆరోగ్య రంగంలో మరో ముందడుగు వేసింది. ఈ ఆధునిక కేంద్రం ఫుట్ అండ్ యాంకిల్ సంబంధిత సమస్యలకు ఉన్నత సేవలు, ప్రత్యేక చికిత్సలను అందిస్తూ ప్రపంచ స్థాయి ఆర్థోపెడిక్ సంరక్షణను అందించనుంది. ఈ సందర్భంగా లండన్ కింగ్స్ కాలేజ్ హాస్పిటల్ ప్రఖ్యాత foot and ankle surgeon, International Association of Diabetic Foot Surgeons అధ్యక్షుడు డాక్టర్ వేణు కవర్తపు మాట్లాడుతూ మధుమేహ రోగులకు చలనం అనేది అత్యంత ముఖ్యమన్నారు. చలనం లోపిస్తే అది గుండె సమస్యలు, మూత్రపిండాల వైఫల్యం, స్ట్రోక్స్ వంటి సమస్యలకు దారితీస్తుందన్నారు. ఈ కేంద్రం లక్ష్యం కేవలం అవయవాలను కాపాడడం మాత్రమే కాదని, వాటి పనితీరును కొనసాగించడం ద్వారా రోగులకు సంతోషకరమైన జీవితాన్ని అందించడం అని అన్నారు. ఈ కార్యక్రమంలో foot and ankle surgeon doctor Varun Kommulapati, Apollo Hospital medical services director doctor Ravindrababu, Apollo Hospital C E O V Tejaswirao తదితరులు పాల్గొన్నారు.
My foot may be appearing very normal outside, but uh, if you can just see the X-ray, you will find uh, so a lot of instrumentation. That's all. Credit goes to Mister Alex. Shoes, sir. Shoes where are you? Okay. So what all? It is a customized, customized insole also kept inside, and this is specially made for this. Uh, and uh, so basing on my foot uh, uh, architecture, so this insole is made uh, by special, uh, uh, say, I don't know what is art, art, architecture.
Orthotist.
So they have done it, and its shoe is also a customized shoe, and just because of the shoe, my foot is intact and I am able to walk freely without any problem. And uh, I keep two pairs of the shoes. One <coughs> I use outside and one pair indoor.
Preservation. It's not about we, we take care of the wound, we amputate, we save the life. No, the whole goal. So very happy to announce that, you know, we have the best center. We have very comprehensive treat care which is available. Now, uh, we with, with help of you, will will request you people to let people know that, you know, this is a center where in case you have a problem, come to this place for a better outcomes, right? Now,
అవి చాలా చిన్న ప్రాబ్లం. అక్కడి నుంచి ఆ, ఎముకలు విరిగి విరగటం కానీ, స్పోర్ట్స్ ఆడినప్పుడు లిగమెంట్స్ డ్యామేజ్ అవటం కానీ, లేకుంటే ఆర్థరైటిస్ రావడం కానీ, లేకుంటే డయాబెటీస్ వలన వచ్చిన పాదాలకు వచ్చే ఇన్ఫెక్షన్ కానించి, పుండ్లు కానించి, డిఫార్మిటీస్ అంటారు, అన్నీ ఉంటాయి అన్నమాట. It's a complex range. అవన్నీ ఒకే సెంటర్లో డెలివరీ సర్వీస్ సేవలు చేసేది చాలా రేర్ అండి. ఈ ఇంగ్లాండ్లో మొత్తం రెండు వందల పైగా హాస్పిటల్స్లో ఒక పది హాస్పిటల్స్ కూడా ఇవన్నీ ప్రొవైడ్ చేస్తాయి ఆ, అలాంటి అవకాశాలు లేవు. కింగ్స్ కాలేజ్ హాస్పిటల్లో ఈ ఫుట్ అండ్ యాంకిల్ యూనిట్కి నేను అధిపతిగా చేస్తున్నాను. మా సెంటర్లోనే, ఈ చుట్టుపక్కల అన్ని హాస్పిటల్స్లో మా సెంటర్లోనే అన్నీ ప్రొవైడ్ అవుతుంది. ఇండియాలో ఈ ఫుట్ అండ్ యాంకిల్ సర్జరీ అనే స్పెషాలిటీ ఆ, చాలా చాలా తక్కువ హాస్పిటల్స్లో ప్రస్తుతం లభిస్తుందండి, చాలా తక్కువ హాస్పిటల్లో. అందులో ఫెలోషిప్ స్పెషలిస్ట్ ఎక్స్పీరియన్స్ ఉన్న ఫుట్ అండ్ యాంకిల్ సర్జన్స్ చాలా తక్కువ ఉన్నారు. అది మొట్టమొదటిసారిగా దేశం మొత్తంలో ఈ మొత్తం ఫుట్ అండ్ యాంకిల్ సంబంధించిన అన్ని జబ్బుల్ని ట్రీట్ చేసే సెంటర్ మొట్టమొదటిసారిగా మనము జూబ్లీ హిల్స్ హైదరాబాద్లో చాలా ఆ, చాలా ఎఫర్ట్స్ పెట్టి కష్టపడి ఆ, డాక్టర్ రవి గారు ఇంకా సీనియర్ లీడర్షిప్ అందరూ కలిసి ఆ, స్థాపించారండి. ఇది చాలా గొప్ప విషయం. ఇప్పటి వరకు డయాబెటీస్కి వచ్చిన షుగర్ నుంచి ఆ, పాదాలకు వచ్చిన ఇబ్బందులన్నింటినీ ఒక మూడు సంవత్సరాల క్రితం వరకు డాక్టర్ శ్రీనివాస్ శేషభట్టారు గారు ఆ, అన్ని రకాల ట్రీట్మెంట్లు ఇచ్చి చాలా సేవలు అందిస్తున్నారు. కానీ షుగర్ వచ్చిన వాళ్ళకి కొంతమందికి ఇన్ఫెక్షన్ బాగా పెరిగిపోయి, పుండు బాగా పెరిగిపోయి, డిఫార్మిటీ అట్లా వస్తే వాళ్ళకి సర్జరీ ద్వారా ట్రీట్ చేసే అలాంటి సేవలు ఇండియాలో అంతకుముందు లేవు. అవి ఇక్కడ ఇండియాలో అందించాలని ఆ, రవి గారు ఇంకా ఆ అందరి టీం కలిసి ఆ, నన్ను సంప్రదించగా నేను శ్రీనివాస్ గారితో జాయిన్ అయినాక మూడు సంవత్సరాల నుంచి ఇలాంటి డయాబెటిక్ ఫుట్ సంబంధించిన అన్ని కాంప్లెక్స్ ఆపరేషన్స్ అన్ని మేము చేస్తూ ఉన్నాము. అవి అన్ని రిజల్ట్స్ చాలా బాగా వచ్చినాయి. అవి తర్వాత శ్రీనివాస్ గారు చెప్తారు. అయితే వాటిలో ఈ స్పోర్ట్స్ ఇంజరీస్, యాంకిల్కి, పాదాలకి స్పోర్ట్స్ ఆడుతూ దెబ్బలు తగిలినప్పుడు కానీ, ఎముకలు ఫ్రాక్చర్స్ అయినప్పుడు కానీ, ఇంకా వెరీ అధునాతకమైన సర్జరీస్ అందించడానికి ఇక ఇంకొక టీం ఫామ్ అవ్వాలన్నమాట. ఆ టీం ఫామ్ అవటానికి రీసెంట్గా ఈ మధ్య డాక్టర్ వరుణ్ కొమ్మలపాటి గారిని అగైన్ రవి గారు, రెస్ట్ ఆఫ్ the team కలిపి జా మనకి మా మా టీంలో జాయిన్ అయ్యారు. డాక్టర్ వరుణ్ మా మా దగ్గరే కింగ్స్ కాలేజ్ హాస్పిటల్ మూడు సంవత్సరాలు ట్రైన్ అయ్యారు. ట్రైన్ అయినాక మళ్ళీ ఇప్పుడు మా టీంలో జాయిన్ అవుతున్నారు. అందువలన ఈ మా ఈ హాస్పిటల్లో ఉన్న foot and ankle specialist team మన తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశం మొత్తంలో ఈ టైంలో ఇలాంటి కాంప్రహెన్సివ్ యూనిట్ మన దేశంలో ఎక్కడా లేదండి. ఇది చాలా మేము చాలా గర్వించ గర్విస్తున్నాం దీని గురించి, చాలా గర్వించదగిన విషయము. అందుకని ఇలాంటి ఆ, మెగా యూనిట్ని ఫామ్ చేయడానికి ఎంతో కష్టపడి ఎంతో ఎఫర్ట్ చేసి మాకు ఇలాంటి అవకాశం అందించిన డాక్టర్ రవి గారికి చాలా కృతజ్ఞతలు. మరియు ఆ, అపోలో హాస్పిటల్ సీనియర్ మేనేజ్మెంట్, ఇది చాలా కష్టం అండి, వాళ్ళు చాలా ఎఫర్ట్ పెట్టి చేశారు. ఇప్పుడు మేము అన్ని రకాల ట్రీట్మెంట్స్, ఆపరేషన్లు అందించగలమండి. Thank you very much అండి.
ఒకటి నరాల వీక్నెస్ వల్ల న్యూరోపతి అంటారు. రెండు బ్లడ్ సప్లై తగ్గడం ఇస్కీమియా అంటారు. నరాలు దెబ్బతిన్నప్పుడు గాయం, ఫుట్ షేప్ చేంజ్ అవ్వటము, స్పర్శ తగ్గటము, గాయాలు ఏర్పడటము ఈజీగా అవుతుంది. ఆ గాయాలు ఏర్పడినప్పుడు ఇన్ఫెక్షన్స్ అనేవి పెరుగుతుంది. సో ఆ ఇన్ఫెక్షన్స్ నుంచి ట్రీట్మెంట్, ఆ గాయాలు ఏర్పడకుండా రైట్ కైండ్ ఆఫ్ షూస్ వేయటము ఇవి. అండ్ ఇన్ఫెక్ ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు పాదం మ్యాక్సిమం ఎంతవరకు ఫంక్షనల్లీ, రవిబాబు గారు చెప్పారు, ఫంక్షనల్లీ ఎంత మనం సేవ్ చేసామా లేదా అని కాదు, పేషెంట్ దాని ద్వారా ఎంతవరకు నడవగలరు, fun functional preservation of the limb అనేది ఫోకస్ పెట్టుకొని లాస్ట్ థర్టీన్ ఇయర్స్ నుంచి డయాబెటిక్ ఫుట్ సెంటర్ నడుపుతున్నాము. ప్రొఫెసర్ వేణు గారు వచ్చిన తర్వాత అడ్వాన్స్ చార్కో సర్జరీస్, అంటే షుగర్ ఉన్న వాళ్ళకి అడ్వాన్స్ న్యూరోపతి అంటే నరాలు బాగా ఆ, స్పర్శ బాగా తగ్గిపోయి నరాలు బాగా పాడైపోయినప్పుడు చిన్న ఒక ట్రామా అంటే ఓ- ఒక మెట్టు నుంచి జారటము, ఒక చిన్న బెనికిడి జరగటము తోటి లోపల బోన్స్ అని అరిగిపోయి దాన్ని అక్యూట్ చార్కో డిసీజ్ అంటారు. ఆ చార్కో డిసీజ్కి ట్రీట్మెంట్ అనేది ఫస్ట్ స్టేజెస్లో వచ్చినప్పుడు దాన్ని స్పెషల్ కైండ్ ఆఫ్ పిండి కట్టలు వేసి దాన్ని ఆ యాక్టివిటీ అనేది, ఆ అరుగుదల అనేది తగ్గించిన తర్వాత లేటర్ ఆన్ స్టేజెస్లో షేప్ చేంజ్ అవుతుంది ఫుట్ది. సో ఆ చేంజ్ అయిన షేప్ని మళ్ళీ తిరిగి కరెక్ట్ చేసి దాన్ని ప్రొటెక్ట్ చేసి రైట్ కైండ్ ఆఫ్ షూస్లో నడిపించడం అనేది target. And we're happy to welcome Doctor Varun, who's an orthopedic surgeon with foot and ankle interest and foot and ankle training. వారు non diabetic foot foot and ankle problems and ankle arthritis కానీ, foot and ankle trauma, accident related injuries, sports related injuries చెప్పినట్టు వాటిలో స్పెషలిస్ట్. సో ఇప్పుడు వారు జాయిన్ అవడంతో మన టీమ్ అనేది complete full multidisciplinary team అయింది. నరాల స్పెషలిస్ట్, న్యూరాలజిస్ట్ నుంచి vascular specialist, blood supply improve చేసే టీమ్ స్పెషలిస్ట్ నుంచి పోడియాట్రీ అంటే మా speciality, we try to preserve the limb. Orthopedic surgeons వాళ్ళ షేప్ డిఫార్మిటీ కరెక్ట్ చేయడంలో హెల్ప్ చేస్తారు. సో అన్నీ ఒక రూఫ్లో దొరకడం, ఇన్ ఈ ఇంత ఆర్గనైజ్డ్ సిస్టమాటిక్ వేలో మల్టీ డిసిప్లినరీ కేర్ జరగటం అనేది it's one of the only centers in India which has this complete range of n multidisciplinary team or care for the diabetic foot patients.
చేయడం జరిగింది.
And.
ఆ, ఇప్పటిదాకా మనం విన్నాం మల్టీ డిసిప్లినరీ కేర్ అని చెప్పేసి. ఇప్పుడు ఒక ఇంటికి మనం ఇల్లు కడుతున్నాం అనుకోండి, మనకి ఫౌండేషన్, బీమ్స్, కాలమ్స్, స్లాబ్ ఎట్లా ఇంపార్టెంటో అలానే బ్లడ్, దానికి నీటి సరఫరా, కరెంట్ సప్లై అవన్నీ కూడా ఇంపార్టెంట్. ఇప్పుడు నేను ఆర్థోపెడిక్ సర్జన్గా మేము నేను మేస్త్రిని, నేను కాలమ్స్, బీమ్స్ వాటి గురించి నేను చూసుకుంటాను. ఇప్పుడు ఆ, నరాల గురించి అనుకోండి, దానికి నరాల డాక్టర్ని సంప్రదిస్తాం. అలానే రక్త సరఫరా అంటే అది వాటర్ సప్లై, సో దానికి వాస్కులర్ సర్జన్ కావాలి. సో ఇలాగా ఒక ఇల్లు కట్టడానికి ఎలా అయితే మొత్తం టీం కావాలో అలానే మనకి ఇక్కడ అందరు టీం. ఇక్కడ తాపీ మేస్త్రి ఉన్నాడు, ప్లంబర్ ఉన్నాడు, ఎలక్ట్రిషియన్ ఉన్నాడు, అందరు ఉన్నారు, షుగర్ డాక్టర్ ఉన్నారు. ఓకే, సో మనకి అన్ని రకాల మల్టీడిసిప్లినరీ టీం అనేది అవైలబుల్ ఉంది. ఇలాంటి టీం మనకి యూకేలో కింగ్స్ కాలేజ్ హాస్పిటల్లో Europe's one of the largest center మనకి కింగ్స్ కాలేజ్ హాస్పిటల్. అదే మోడల్ని ఇక్కడ మనం మళ్ళీ తయారు చేయడానికి ట్రై చేసి ఇన్ని సంవత్సరాలుగా కష్టపడి ఇప్పుడు అలాగే మనం ఒక టీం తయారు చేయగలిగాం. సో మనకి డయాబెటీస్కి సంబంధించినవి, డయాబెటీస్కి సంబంధించినవి కాకుండా ఇతరత్ర ఫుట్ అండ్ యాంకిల్ సమస్యలు, యాక్సిడెంట్ వల్ల అయినవి, వేరే చోట సర్జరీ అయ్యి సరిగ్గా కాకున్నవి, అరుగుదల, ఆ, వక్రపాదం అంటే క్లబ్ ఫుట్, ఏనుగు పాదం అంటే ఫ్లాట్ ఫుట్, ఇలాంటివన్నీ ఆ, సమస్యలు, రుమటాయిడ్ వల్ల వచ్చే పాదాలకు వచ్చే డిఫార్మిటీస్ అవన్నింటినీ మనం కరెక్ట్ చేసే సేవలు ఉన్నాయి ఇక్కడ. దానికి తోడు మనకి డయాబెటీస్కి సంబంధించిన అన్ని రకాల సేవలు ఉన్నాయన్నమాట. Yeah, thank you, thanks.
Please like, share and subscribe G three Media.